గాజువాక 70వ ward LV Nagar ration depot number 591, drivers colony ration depot number 301లో BJP రాష్ట్ర మీడియా పెనాలిస్ట్ కరణంరెడ్డి నరసింగరావు, జిల్లా ఉపాధ్యక్షుడు దీనంకొండ కృష్ణంరాజు, జనసేన నాయకులు చిరంజీవి, టీడీపీ నాయకులు శంకర్రావు తదితర కూటమి నాయకులు.
బియ్యం, పంచదార పంపిణీ చేసిన కూటమి నేతలు కేఎన్ఆర్, కృష్ణంరాజు, శంకర్రావు. గాజువాక 70వ ward LV Nagar ration depot number 591 మరియు drivers colony ration depot number 301లో BJP రాష్ట్ర మీడియా పెనలిస్ట్ కర్ణంరెడ్డి నరసింగరావు, జిల్లా ఉపాధ్యక్షుడు దీనంకొండ కృష్ణంరాజు, జనసేన నాయకులు చిరంజీవి, టీడీపీ నాయకులు శంకర్రావు తదితర కూటమి నాయకులు ఈ నెల కోటా ముందస్తుగా బియ్యం, పంచదార పంపిణీ చేశారు. ఈ సందర్భంగా నరసింహరావు మాట్లాడుతూ మొంథా తుఫాన్ బాధితులకు రాష్ట్రంలో ఉన్న కూటమి ప్రభుత్వం అండగా ఉందని అన్నారు. తుఫాను ప్రభావిత ప్రాంతాల్లో ఉన్న ప్రజలకు ప్రతి రేషన్ కార్డుదారునికి 5 కేజీల బియ్యం, అర కేజీ పంచదార ఈ నెల కోటా ముందస్తుగా ఉచితంగా పంపిణీ చేస్తున్నామని తెలిపారు. పునరావాస కేంద్రాల్లో ఉన్న వారికి ఒక్కొక్కరికి 1000 రూపాయల నగదు చొప్పున ఇవ్వడం జరిగిందని అన్నారు. ప్రధాని నరేంద్ర మోదీ నాయకత్వంలో భారతదేశంలో ఉన్న 80 కోట్ల మందికి ప్రతి నెల ఒక్కొక్కరికి 5 కిలోల బియ్యం ఉచితంగా అందిస్తున్నామని అన్నారు. ఈ సందర్భంగా ప్రధాని నరేంద్ర మోదీకి, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుకి, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్కి, భాజపా రాష్ట్ర అధ్యక్షులు పివిఎన్ మాధవ్కి, టీడీపీ రాష్ట్ర అధ్యక్షులు మరియు గాజువాక శాసనసభ్యులు పల్లా శ్రీనివాసరావుకి, పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్కి ధన్యవాదాలు తెలిపారు. కార్యక్రమంలో నాయకులు శంకర్రావు, చిరంజీవిరావు, లంకా శ్రీను, హరిసుందర్, రమేష్, అజయ్, కృష్ణారెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోదీ గారు, అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం గౌరవ సీఎం శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, డిప్యూటీ సీఎం శ్రీ పవన్ కళ్యాణ్ గారు, మా బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు శ్రీ పివిఎన్ మాధవ్ గారి సూచనల మేరకు మన గాజువాక ప్రాంతంలో ఉన్న అన్ని రేషన్ డిపోలను సందర్శించి ప్రజలందరికీ రేషన్ సక్రమంగా అందుతుందో లేదో చూడడం జరుగుతుంది. ఇప్పటికే కొన్ని రేషన్ డిపోలు కూడా వెళ్లి రావడం జరిగింది. ఇక్కడ మనకి ఎల్వీ నగర్ ఇప్పుడు డ్రైవర్స్ కాలనీ దగ్గర ఉన్న 310 డిపో దగ్గర ఒక్కొక్కరికి 5 కేజీలు బియ్యం, రేషన్ కార్డుకి అర కేజీ పంచదార ఇవ్వడం జరుగుతుంది. అదే మత్స్యకార గ్రామాల్లో అయితే అక్కడ పప్పు, నూనె, పంచదార, ఉల్లిపాయలు, బియ్యం కూడా ఇవ్వడం జరుగుతుంది. ఎవరైనా పునరావాస కేంద్రాల్లో ఉంటే ఒక్కొక్కరికి 1000 రూపాయలు, ఇంట్లో ముగ్గురుంటే 3000 రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. మనందరికీ తెలుసు, ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోదీ గారు ప్రతి నెల ఒక్కొక్కరికి 5 కేజీలు బియ్యం ఇస్తున్నారు. మన భారతదేశంలో మొత్తం 80 కోట్ల మందికి, ప్రపంచంలో ఏ నాయకుడు, ఏ రాజకీయ పార్టీ నాయకుడు, ఏ ప్రభుత్వం చేయింది మన ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోదీ గారు చేస్తున్నారు. మీ అందరికీ తెలుసు, మన భారతదేశంలో 80 కోట్ల మంది పేదలు ఉన్నారో అందరికీ ఒక్కొక్కరికి 5 కేజీలు బియ్యం ప్రతి నెల కూడా ఇవ్వడం జరుగుతుంది. మరి ఈ సందర్భంగా ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోదీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మా తుఫాను మోంతా తుఫాను కారణంగా మనకి విశాఖపట్నం జిల్లాకి కొంచెం ఎఫెక్ట్ తక్కువే ఉంది. అక్కడక్కడ గాలికి చెట్లు విరిగిపడ్డాయి. అదేవిధంగా కొన్ని కొండవాళ్ళ ప్రాంతాల్లో కొండ చెట్లు విరిగిపడ్డాయి. అదే మత్స్యకార గ్రామాల్లో కొంచెం నష్టం జరిగింది. మనకి నిన్ననే తీరం దాటి వెళ్లిపోయింది. ఇప్పుడు మనకి అంతా ప్రశాంతంగానే ఉంది. ఇప్పుడు లేని విధంగా మన రాష్ట్ర ప్రభుత్వం ముందస్తు చర్యలు తీసుకొని అన్ని డిపార్ట్మెంట్లను అలర్ట్ చేసి ముందస్తుగా అందరినీ కూడా సురక్షిత ప్రాంతాలకు తరలించడంతో ప్రాణ నష్టం కూడా తగ్గింది. దేవుడి దయవల్ల అంతా కూడా సంతోషంగా ఉన్నాం. అందరికీ కూడా ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తాను.
నమస్కారం. ఏదైతే మొంథా తుఫాన్ ఆ కార్యక్రమంలో భాగంగా అన్ని రేషన్ షాపుల్ని సందర్శించాలని రాష్ట్ర ప్రభుత్వం మన ప్రీతమ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు, అలాగే రాష్ట్ర అధ్యక్షులు పల్లా శ్రీనివాసరావు గారు, అలాగే భారతీయ జనతా పార్టీ అధ్యక్షులు పివిఎన్ మాధవ్ గారు ఆదేశాల మేరకు అన్ని రేషన్ డిపోలను సందర్శించి నిత్యావసర సరుకులు ముఖ్యంగా అందుతుందా లేదా అని చెప్పి ఈ సందర్శనలో భాగంగా కన్నారెడ్డి నరసింహరావు గారు భారతీయ జనతా పార్టీ సీనియర్ నాయకులు, అలాగే బాటా శ్రీనివాసరావు గారు, వార్డు జనరల్ సెక్రటరీ సీనియర్ నాయకులు టీడీపీ కేవీఎస్ శంకర్రావు గారు, వార్డు తెలుగు యువత అధ్యక్షులు కుంభాల రమేష్ గారు, కృష్ణారెడ్డి గారు, అలాగే ఈ 310 డిపో సీనియర్గా ఉన్న గత 40 సంవత్సరాల నుంచి రన్ చేస్తున్న హరి గారు సందర్శించడం జరిగింది. నిత్యావసర సరుకులు ఏదైతే ఉన్నాయో గవర్నమెంట్ ఆదేశాల మేరకు ఇక్కడ ఫుల్గా స్టాక్ ఉందని తెలియజేశారు కూటమి నాయకులందరికీ. వారందరికీ కూడా ఈరోజు రేషన్ బియ్యం మనిషి ఒక్కొక్కరికి 5 కేజీలు, అలాగే షుగర్ ఇవ్వడం జరుగుతుంది. దీనిలో భాగంగా ఏంటంటే అతలాకుతలమై గత 4 రోజుల నుంచి కూడా ఈ చిన్నవాళ్ళు ఎవరైతే ఉన్నారో పేద కుటుంబానికి చెందిన వారు పనికి వెళ్ళకపోవడం వల్ల ఈ రేషన్ వల్ల నెక్స్ట్ మంత్ ఇచ్చే రేషన్ ఈరోజు ఇవ్వడం జరుగుతుంది. ఈ సందర్శన చేసిన కుటుంబ నాయకులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
అందరికీ నమస్కారం. మోంతా తుఫాన్ గత 4 రోజులుగా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కోస్తాంధ్రాన్ని అతలాకుతలం చేసింది. మరి నిన్ననే తీరం దాటి వెళ్ళడం జరిగింది. ఇప్పుడు భారీగా వర్షాలు కురుస్తున్నాయి. ఈ సందర్భంగా రాష్ట్రంలో ఉన్న ప్రజలందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం ఉచితంగా రేషన్ పంపిణీ చేయాలని సంకల్పించి ఏదైతే మత్స్యకార గ్రామాలు ఉన్నాయో సుమారు 13,000 మందికి వాళ్ళకి రేషన్ ఉచితంగా ఇవ్వడం జరుగుతుంది. ఎవరైతే పునరావాస కేంద్రాలు ఉంటారో వాళ్ళకి ఒక్కొక్కరికి 1000 రూపాయలు, ఒక కుటుంబానికి గరిష్టంగా 3,000 రూపాయలు కూడా ఇవ్వడం జరుగుతుంది. ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోదీ గారు ఈ మోంతా తుఫాన్కి ముందుగానే ఎన్డీఆర్ఎఫ్ మరియు ఎస్డీఆర్ఎఫ్ బృందాలను పంపించి ఎప్పటికప్పుడు సమీక్షిస్తున్నారు.
గౌరవ సీఎం శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, డిప్యూటీ సీఎం శ్రీ పవన్ కళ్యాణ్ గారు, అదేవిధంగా మా రాష్ట్ర అధ్యక్షులు శ్రీ పివిఎన్ మాధవ్ గారు, టీడీపీ రాష్ట్ర అధ్యక్షులు మన గాజువాక శాసనసభ శ్రీ పల్లా శ్రీనివాసరావు గారు, వారి ఆదేశాల మేరకు మా గాజువాక ప్రాంతంలో ఉన్నటువంటి అన్ని రేషన్ డిపోలను ఇప్పుడు మనం గాజువాక 70 వార్డు ఎల్వీ నగర్లో ఉన్న 591 రేషన్ డిపో దగ్గర ఉన్నాం. అక్కడ ప్రజలందరికీ కూడా ఒక్కొక్కరికి 5 కేజీలు బియ్యం, ఒక కార్డు మీద అర కేజీ పంచదార ఉచితంగా పంపిణీ చేయడం జరుగుతుంది. అదే మత్స్యకార గ్రామాల్లో అయితే ఉల్లిపాయలు, పంచదార, పప్పు, నూనె, బియ్యం అన్ని కూడా ఉచితంగా పంపిణీ చేయడం జరుగుతుంది. మోంతా తుఫాన్ ద్వారా ఎవరైతే బాధితులు ఉన్నారో, ముఖ్యంగా లోతట్టు ప్రాంతాలు, కొండవాళ్ళ ప్రాంతాలు, అదేవిధంగా సముద్రానికి దగ్గరలో ఉన్న మత్స్యకార గ్రామాలు, వారందరికీ కూడా ఈ విధంగా ఉచితంగా రేషన్ పంపిణీ చేస్తున్నందుకు మా కూటమి ప్రభుత్వానికి ప్రజలంతా కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నారు. ఈ కార్యక్రమంలో మా జిల్లా ఉపాధ్యక్షులు దేనకంఠ కృష్ణరాజు గారు, సీనియర్ నాయకులు శ్రీ బాటా శ్రీనివాసరావు గారు, మా సోషల్ మీడియా నాయకులు కృష్ణారెడ్డి గారు, అదేవిధంగా జనసేన నాయకులు చిరంజీవి పంపా చిరంజీవి గారు అందరూ పాల్గొన్నారు. అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.